Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, మనం చనిపోయిన తర్వాత సమాధిలోకి వెళ్ళినప్పుడు మనకి ఖురాన్ యొక్క ఏ సూరా కాపాడుతుంది? అంటే ఈ భూలోకంలో ఉంటూ మనం ఏ సూరానైతే చదువుతామో ఆ యొక్క సూరా మనల్ని సమాధి యొక్క శిక్షణ నుండి కాపాడుతుంది. ఆ సూరా పేరు ఏమిటి? ఒకవేళ మీకు కనుక తెలిసి ఉంటే కింద కామెంట్స్తో రాయండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో మీకు దానికి సమాధానం దొరుకుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, shabe barat రాత్రి జాగారంలో ఆడవారు, నెలసరిలో ఉన్న ఆడవారు జాగారం ఎలా చేయాలి? నాకు ఇంతకుముందు ఒక వీడియో, ఒక కామెంట్ వచ్చింది. అదేమిటి అంటే, గురువు గారు, ఈ రోజు కోసం నేను దగ్గర దగ్గర ఇరవై రోజుల నుండి ఎదురు చూస్తున్నాను ఈ పవిత్రమైన రాత్రి కోసం, ఈ పవిత్రమైన జాగారం కోసం. కానీ ఇప్పుడు ఆ యొక్క జాగారం చేయడానికి నాకు అవకాశం లేదు. ఎందుకు అంటే నేను నెలసరిలో ఉన్నాను అని చెప్పి ఒక అక్క లాంటి వారు నాకు మెసేజ్ చేయడం జరిగింది. నా ప్రేమ సోదర మహాశివులారా, దీనికి సమాధానం ఏమిటి అంటే, నెలసరి అనేది ఎవరు కూడా కావాలని తెచ్చుకోరు. అది సృష్టి ధర్మం, ఆడవారి యొక్క సృష్టి ధర్మం. అది ఎప్పుడైనా రావచ్చు, ఎలా అయినా రావచ్చు. దానికి బదులు అల్లాహ్ తాలా మీకు తప్పకుండా ఇస్తారు. ఎందుకంటే మీ సంకల్పం అయితే మంచిగా ఉంది, కానీ ఆ సంకల్పానికి తగ్గట్టుగా మీరు ఆ రాత్రి జాగారం చేయలేకపోయారు కాబట్టి అల్లాహు తాలా తప్పకుండా మీకు దానికి సరైన బదులు ప్రసాదిస్తారు. మొదటి విషయం. రెండో విషయం ఏమిటి అంటే, ఎవరైతే నెలసరిలో ఉన్నప్పుడు shabe barat జాగారం చేయాలనుకుంటారో వాళ్ళు కొన్ని పనులు చేయలేరు, కానీ కొన్ని పనులు చేసి shabe barat యొక్క లాభాలు వాళ్ళు పొందవచ్చు. కొన్ని పనులు ఏమి చేయలేరు అంటే కనుక, ఒకటి నమాజ్ చదవలేరు, మరొకటి ఖురాన్ యొక్క పఠనం చేయలేరు, ఖురాన్ని ముట్టుకోలేరు, ఖురాన్ని ముట్టుకోకుండా కూడా చదవలేరు. ఈ పనులు వాళ్ళు చేయలేరు. ఇది తప్పించి వాళ్ళు అల్లాహ్ ముందు దుఆ చేసుకోవచ్చు, జానిమాజ్ పైన కూర్చోవచ్చు, జానిమాజ్ పైన కూర్చొని జికిర్ చేసుకోవచ్చు, అదేవిధంగా అల్లాహ్ యొక్క నామస్మరణ చేసుకోవచ్చు. ఈ యొక్క పనులు చేసుకొని కూడా వాళ్ళు అల్లాహ్ని మెప్పించవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా shabe barat అనేది మన యొక్క కర్మపత్రాలు అల్లాహ్ ముందుకు వెళ్తాయి. shabe barat రాత్రి మన యొక్క పాపక్షమాపణ జరుగుతుంది. shabe barat రోజు రాత్రి మన యొక్క దుఆ అల్లాహు తాలా అంగీకరిస్తారు. ఇవన్నీ విషయాలు కూడా ఉన్నాయి. ఎవరైతే నెలసరిలో ఉన్నారో వాళ్ళు కూడా అల్లాహ్ ముందు దుఆ చేసుకోవచ్చు, వాళ్ళు కూడా అల్లాహ్ ముందు వేడుకోవచ్చు, అల్లాహ్ని పిలవవచ్చు అల్లాహ్ యొక్క నామస్మరణ ద్వారా, లేదా దరూ చదువుకోవచ్చు, లేదంటే కలిమాలు ఉన్నాయి దాని యొక్క జికిర్ చేసుకోవచ్చు, వజూ చేసుకొని వచ్చి జానిమాస్ పైన కూర్చొని దుఆ చేసుకోవచ్చు, లేదా ఏదైతే నేను మిగతా ఆరాధన చెప్పాను ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకోవచ్చు. అల్హమ్దులిల్లా. అందువలన ఏ ఆడవారికైతే ఇలాంటి సమస్య ఉంటుందో వాళ్ళు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే shabe barat రాత్రి మనం జాగారం చేసేది అల్లాహ్తో దుఆ అడగడానికి, ఆ దుఆ చేసుకునే యొక్క అవకాశం నెలసరిలో ఉన్న ఆడవారికి ఉంది కాబట్టి వాళ్ళు నిస్సందేహంగా నిశ్చయంగా తప్పకుండా వాళ్ళు shabe barat జాగారంలో పాల్గొనవచ్చు, అల్లాహ్ ముందు దుఆ వేడుకోవచ్చు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి బాధలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా ప్రతిదీ కూడా అల్లాహ్ ముందు మీరు దుఆ అడిగి తీర్చుకోవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, సహోదరిమణులారా, ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహోదరిమణులకు కూడా తెలియజేయండి. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. ఇన్షా అల్లాహ్ నేను మీకు తప్పకుండా సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.